గెలుస్తాడు గెలుస్తాడు అంటే నేను అదే అంటా ఉన్నా.
ఎందుకు మీరు నవీన్ యాదవ్ టార్గెట్ చేస్తారు? ఏంటి పర్సనల్ రీజన్సా లేకపోతే మరి ఎందుకు టార్గెట్ చేశారు?
మా నవీన్ యాదవ్కి మాకే పర్సనల్ లేదండి, ఇది పొలిటికల్ పొలిటికల్
మరి బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడట్లే, నవీన్ యాదవ్ కాంగ్రెస్ గురించి కూడా మాట్లాడట్లే, మీరు నవీన్ యాదవ్ గురించే మాట్లాడుతున్నారు.
అధికారంలో ఉంది కాబట్టి మాట్లాడు, క్యాండిడేట్ అయినా కాబట్టి ఒక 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 నువ్వు ఇస్తే ఒక ఎడ్యుకేటెడ్కి మాట్లాడు బ్రదర్. నేను ఒక మాట ఏమంటానంటే ఒక నేను ఒక మాట ఏమంటానంటే ఒక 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 ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు బ్రదర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు.
నవీన్ యాదవ్ ఎడ్యుకేటెడ్ కదా, ఆయన ఎడ్యుకేటెడ్ పర్సన్ కదా.
ఐఏఎస్ ఆఫీసర్కి ఇస్తావా లేకుంటే సమ్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఒక వ్యక్తికి ఇస్తావా? ఎవరికి ఇస్తావు? ఒక డాక్టర్కి ఇస్తావా? నాకు ఎందుకు బాధ అంటే మా డాక్టరే మా దివ్య గారిని మీరు రిజెక్ట్ చేశారు కాబట్టి నాకు కోపం. నువ్వు ఆమెను ఎలో చేసి ఈరోజు ఆమె పోటీలో ఉండుంటే ప్రజలు నిన్ను ఆదరించారా, ఆమెను ఆదరించారా లేయ్యా? ప్రజలకి మా మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం, మీ పార్టీ మీద, మీ మీద వ్యవస్థ మీద నమ్మకం లేదు కాబట్టి మమ్మల్ని గెలిపించారంటే నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేసేవాడిని.
అఫిడవిట్ కి సంబంధించే సరిగ్గా చూసుకోలేదు, ప్రజలకేం సరి చేస్తారు?
ప్రతి మానవుడు తప్పులు చేయడు. ఇప్పుడు చదువు లేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు నిలబడతా. చదువు సంధ్య లేని వాళ్ళు కూడా, ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, ఆయన ఏమన్నా నేను ఛాయ్ అమ్ముకున్నాను ప్రధానమంత్రి కాలేదా? ఆయనకి చదువు రాదు కదా. చదువు రానప్పుడు ఆయన ఆయన ఎవరు ఫిలప్ ఫిలప్ చేసి ఉండొచ్చు నాకు చెప్పాను. ఇది కామన్గా సెన్స్తో, లాజికల్గా, హ్యూమానిటీతో ఆలోచన చేస్తే మోడీ గారిని ఎగ్జాంపుల్ తీసుకుంటే అట్లా చాలా మంది ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, వాళ్ళకి చదువు రాదు కదా, వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎలా ఫిలప్ చేస్తారు? సమ్ అడ్వకేట్ హైర్ చేసుకుని ఎంతో ఎవరో హెల్ప్ చేస్తే రాస్తారు. ఈవిడ స్వ స్వదాగా ఈవిడ సొంతగా she an educated doctor కాబట్టి ఆవిడ రాసిందండి. First time she filing the nomination. Obviously serial number తప్పు రాసిందండి అంతే, మొత్తం కాదు. ఓటర్ ఐడికి సంబంధించిన సీరియల్ నంబర్ తప్పు రాసింది. అంత పెద్ద ఫామ్ లో అన్ని పేజెస్ లో ఇక్కడ చిన్న మిస్టేక్ అవుద్ది. You're sitting there, you have been educated, you're sitting there, ఇది ఒక పెద్ద గెస్టెడ్ పొజిషన్ లో ఉండి అది మీరు చెప్పవచ్చు, అమ్మా ఇది చిన్న మిస్టేక్ అయింది కరెక్షన్ చేసుకో అయిపోయా. లేదా అక్కడ ఉంటే ఏమంటే చిన్న సీరియల్ నెంబర్, ఒక ఈ సీరియల్ నెంబర్ వన్ వేసారా టూ అండి మీది అయిపోయా. మనిషి అన్నప్పుడు చిన్న చిన్న ఏవో జరుగుతాయి కదా, రైటింగ్స్ అన్నప్పుడు ఏ టెన్షన్లో ఉంటాం, ఏ ప్రెషర్లో ఉంటాం. It's small thing అండి. ఇంత చిన్న విషయానికి నువ్వు రిజెక్ట్ చేస్తే మళ్ళీ అబ్వియస్లీ అది మాకు బాధగా ఉంటుందా అంటాను. ఈ అణచివేత ఏంటి అనేది బాధగా ఉంటుందా సమాజంలో?
అంటే అక్కడ ఓకే ఓకే అక్కడ దానికి నవీన్ యాదవ్ ని తిట్టడానికి సంబంధం లేదు కదా.
మేము ప్రజల కోసం మేము మాట్లాడొద్దా? నవీన్ యాదవ్ని నేను ఎక్కడ పర్సనల్ గా క్యారెక్టర్ ని అసాసినేషన్ చేసినట్టు, పర్సనల్ అటాక్ చేసినట్టు లేదు. I'm purely talking about the Congress party. Is a Congress party candidate. So Congress party has not chosen a right person.
మరి crime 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 ఎందుకు క్రైమ్ గురించి crime మరి మరి అది personal కదా, అది అతని పర్సనల్.
His background his background is openly discuss. అది పర్సనల్ ఎట్లా అవుద్ది? క్యారెక్టర్ మనం ఎక్కడ కూడా అసాసినేషన్ చేస్తున్నాం కదా, that is not character assassination.
అతని మీద ఉన్న ఆరోపణలేమో, అతని పైన ఎవరైనా ఆరోపణలు చేస్తారేమో, అతను క్రైమ్ చేశాడని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
ఆరోపణలు కాదండి, మీకు ఆల్రెడీ మీరు కనుక్కోండి ఒకసారి ఆయన బ్యాక్ అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కనుక్కుంటే మీకు తెలిసిపోద్ది కదా. నేను స్పెషల్గా చెప్పేది ఏంది, ప్రపంచమంతా కోడే కూస్తా ఉంటే మనం కొత్తగా చెప్పేది ఏముంది, అది అందరికీ తెలిసిన విషయమే అది.
Um.
There is no personal attack here. I'm talking about the candidate. A proper candidate was not choose and selected by the Congress party అంటాను నేను. దానికి మించి అట్లా అలిగేషన్స్ లేకుండా, అట్లా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇంకా సంథింగ్ బెటర్ సమ్మన్కి. అసలు కాంగ్రెస్ పార్టీలో నాయకులే లేరా? సీనియర్ నాయకులే లేరా?
ఉమ్.
ఇప్పుడైనా కాంగ్రెస్ నుంచి ఎవరు పీజేఆర్ గారి కుమార్తెనా?
అంటే ఇక్కడ మీరు మాట్లాడేది బట్టి నాకు, మీరు మాట్లాడే దాన్ని బట్టి నాకు ఏం అర్థం అవుతుందంటే, అంటే గెలిచే టికెట్ ని ఇచ్చారు అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు.
పీజేఆర్ గారి కుమార్తె పీజేఆర్ గారి కుమార్తె ఉందిగా. గెలవరు, చీటింగ్ చేస్తేనే గెలుస్తారు.
గెలవడం మరి ప్రజలే గెలిపించినప్పుడు ఎందుకు టార్గెట్ చేయడం?
గెలవరండి. ఎలా గెలుస్తారు? నేను మా నా ప్రజల వాయిసే ప్రజల గొంతే నాదైంది కదా. ఈరోజు ఈ మీడియా ముందే కూర్చుంటున్నా, ఈ జూబ్లీ హిల్స్ లో ఉన్న సుమారుగా మూడు లక్షల అరవై మూడు వేల ఓట్లు ఎన్నైతే ఉన్నాయో ఆ ఓట్లలో సగం మంది ఎంతమంది అయితే చెప్పుకోలేని బాధ ఈరోజు నేను మాట్లాడతా ఉన్నా.
ఉమ్.
వాళ్ళ గొంతుకనే గొంతుగా మాట్లాడుతా ఉన్నా, వాళ్ళ వాయిస్ అనే వాయిస్ మాట్లాడుతా ఉన్నా.
సరే, ఎవరు గెలుస్తారు ఇది చెప్పండి,
ఎవరు గెలుస్తారు అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. నాకంటూ ఒక ఒపీనియన్ ఉండొచ్చు, బట్ అది ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు గెలుస్తారు.
మీ ఒపీనియన్ చెప్పండి.
నేను చెప్పలేనండి, because I'm in political party platform ఉన్నా, I cannot open tell that.
Um.
So ప్రజలకి తెలుసు అది ఎవరు గెలుస్తారు అనేది, ఖచ్చితంగా వాళ్ళు డిసైడ్ చేస్తారు.